హాయ్ అండి. అయితే ఈ ఇంకోసారి నేనైతే గివ్ అవే ఏది ఇవ్వదలుచుకోలేదు, అనౌన్స్ చేయాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకు అని అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మీకు తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటది ఈ రోజు గివ్ అవే రిజల్ట్స్ అని. యాక్చువల్లీ లేట్ అయిపోయింది అనమాట. నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది. I mean వేరే పనులలో పడేసి కొంచెం నాకు లేట్ అయింది. వీడియోస్ చేయడం కూడా సరిగా కుదరడం కుదరడం లేదు. బిజినెస్ కూడా కొన్ని రోజులు పక్కన పెట్టేసాను అనమాట, నాకు వేరే పనుల వల్ల. అయితే నేనైతే ఇంకొకసారి అసలు గివ్ అవే అనేది ప్లాన్ చేయాలనుకోవట్లేదు, ఇవ్వాలి అనుకోవట్లేదు. అది వాళ్ళ తప్పని నేనైతే అనను, నాది కూడా కొంచెం మిస్టేక్ ఉంది. కనీసం ఒకటే రిపీటెడ్ కామెంట్స్, రిజల్ట్స్ ఎప్పుడు, రిజల్ట్స్ ఎప్పుడు, నేను రిప్లై ఇస్తున్నాను సూన్ సూన్ అని. కొంచెం నేను లాస్ట్ టైం గివ్ అవే టైంకి అనౌన్స్ చేసి టైంకి ఇచ్చేసినప్పుడు సెకండ్ టైం కూడా ఇస్తా కదండి. అలా అసలు చాలా వాళ్ళు ఏమీ అనలేదు, కాకపోతే నేనే కొంచెం ఆ కామెంట్స్ తీసుకోలేకపోయాను, కొంచెం ప్రెషర్గా ఫీల్ అయ్యాను అనమాట. సో అందుకనేసి ఇంకోసారి అయితే గివ్ అవే ఇవ్వాలని అనుకోవట్లేదు. ఇస్తాను, నేను ఇస్తాను అని చెప్పినప్పుడు ఇస్తాను కదా. ఊరికే ఇప్పుడు త్రీ డేస్ అయిపోయింది ఆల్రెడీ, ఎప్పుడు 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 అని కామెంట్స్ ఒకటే రిపీటెడ్ కామెంట్స్ అడుగుతున్నారు. అంటే నమ్మకం లేదా లేకపోతే ఏంటి అనేసి. ఇస్తానన్నప్పుడు ఇస్తాను కదా. అందులో ఒకరికైతే నేను కామెంట్ చేసి చెప్పాను, అలా చెప్తే కామెంట్ చేయడం ఆపుతారన్న అని కూడా నేను చెప్పాను. Your the one of the winner అని అని చెప్పినా కానీ మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ రిపీటెడ్గా అలాగే కామెంట్ చేస్తున్నారు. నాకు కొంచెం ఎంత ఇబ్బందిగా ఉంటదండి. నేను గివ్ అవే అనౌన్స్ చేసినప్పుడు విన్నర్స్ అనౌన్స్ చేయాలని నాకు ఉంటది, కానీ నాకు కొన్ని సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియో వీడియో చేయడం కుదరలేదు, చేయలేదు. అసలు ఈ రోజు కూడా చేసే పరిస్థితి అయితే లేదు. కానీ ఒకటే రిపీటెడ్ కామెంట్స్ పెడుతున్నారు, విన్నర్స్ విన్నర్స్ ఎవరు అనేసి, అందుకనేసి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అయితే ఇంకొకసారి అయితే నేను గివ్ అవే ఇవ్వదలుచుకోవడం లేదు, ఎందుకంటే నాకు భయం వేస్తుందండి. ఇట్లా ఇంకొంచెం లేట్ అయితే ఇంకా తిడతారేమో అన్నట్లుగానే భయం వేస్తుంది నాకు ఇలా చేయడం వల్ల. నేను గివ్ అవే ఇచ్చాను, రిజ విన్నర్స్ అనౌన్స్ చేస్తాను కదా, అనౌన్స్ చేసినప్పుడు మీరే ఎలాగో ఉంది, మీకు కంపల్సరీ వస్తే మీ వరకు వెయిట్ చేయొచ్చు కదండి. ఎందుకు అలా? నేను రిపీటెడ్గా వాళ్ళకి రిప్లై ఇస్తూనే ఉన్నాను ఆగండి అని, అయినా కూడా వాళ్ళు అలాగే కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. అండ్ ఇంకోటి, నేను గివ్ అవేలో చెప్పిన రూల్ ఒక్కటి కూడా వాళ్ళు పాటించలేదు. మళ్ళీ నేనేం చెప్పాను, డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, దాన్ని కంపల్సరీగా ఫాలో కొట్టాలి, ఈ వీడియో పూర్తిగా చూడాలని చెప్పాను. ఫాలో అయితే కొట్టలేదు. ఇంకోటి, సరే లేట్ అయింది, గివ్ అవే రిజల్ట్స్ లేట్ అయింది, నేను కాదనట్లేదు, కానీ వెయిట్ చేయొచ్చు కదా. అట్లా కామెంట్స్ నేను ఆల్రెడీ ఒక పోస్ట్ పెట్టాను, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను టైంకి ఇవ్వలేకపోయినా ఒక టూ త్రీ డేస్లో ఇస్తాను, టూ డేస్లో ఇస్తానని చెప్పాను. ఆగాలి కదా, two days correct two days అంటే టూ డేసే ఆగారు. ఆగి మళ్ళీ కామెంట్స్ ఎప్పుడు ఎప్పుడు విన్నర్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, విన్నర్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అనేసి. ఇప్పుడు మీకు ఫ్రీగానే కదా నేను గివ్ అవే నా హ్యాపీనెస్ కోసం నేను ఇస్తున్నాను వన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు, వెయిట్ చేయొచ్చు కదా. అట్లా ఎందుకు? ఇప్పుడు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, నేను టైంకి అవి ఇవ్వాలని ఏ ఏదైనా టైంకి చేసేయాలని అనుకుంటారు, కానీ నాకు కుదరలేదు ఆ టైంకి. సో నేను విన్నర్స్ అనౌన్స్ చేయలేకపోయాను కాబట్టి ఇంత లేట్ అయింది. ఇప్పుడు కాకపోయినా ఇంకో టూ త్రీ డేస్ కైనా నేను ఈ విన్నర్స్ అనౌన్స్ చేస్తాను కదా కంపల్సరీ. అసలు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. అందుకనేసి ఇంకోసారి అయితే నేను గివ్ అవే అనౌన్స్ చేయాలనుకోవట్లేదు. అనౌన్స్ చేసినా కానీ ఈసారి నేను షిప్పింగ్ ఛార్జెస్ అయితే కంపల్సరీ, ప్రొడక్ట్ ఫ్రీగా ఇచ్చినా కానీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే తీసేసుకుంటే, షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పే చేసుకునేటట్టయితేనే గివ్ అవే అయితే ఏదైనా ప్లాన్ చేస్తాను నేను. అయితే ఈ మొన్న చేసిన ఆ వీడియోకి గివ్ విన్నర్స్ ఎవరంటే ప్రీత్ అని, తను ఎక్కువ మందికి షేర్ చేశారు. ఫోన్ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయితే కొట్టారో లేదో తెలియదు, నాకైతే ఏం మెసేజ్ అయితే రాలేదు. నేను ఏం చేశాను, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో కొట్టి స్క్రీన్ మెసేజ్ నాకు ఇన్స్టాగ్రామ్ లో పెట్టండి అని చెప్పాను, చేయలేదు. కానీ సరే ఓకే షేర్ చేశారు, చాలా మందికి షేర్ చేశారు కాబట్టి షేర్ చేశారు. ఓన్లీ షేర్ చేశారు అంటే వాళ్ళు లైక్ కొట్టారు, వీడియో కూడా పూర్తిగా చూడలేదు చూడలేదు. మీరు కావాలంటే ఆ వీడియోని ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, చూడండి ఎన్ని వ్యూస్ వచ్చాయో. వన్ థర్టీ నైన్ వ్యూస్ వచ్చాయి. ప్రీత్ అనే తను, ఇంకోటి బార్న్ టు షైన్ అనే లాస్ట్ మన థ్రెడ్ బ్యాంగిల్స్ విన్నర్ కూడా తినే తను కూడా. మీరిద్దరు నేను డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి మీ అడ్రస్ అయితే వాట్సాప్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి నేనే పంపిస్తాను, మళ్ళీ ఇంకా పంపించలేదని అయితే మెసేజ్ అయితే చేయకండి. ఇది నేను నెగిటివ్ గా చెప్పట్లేదు, పాజిటివ్ గా రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ కొంచెం నా నేను ఆ కొంచెం పనులలో బిజీ ఉంటున్నాను, లేట్ అయి లేట్ అయినా కానీ మీ మీ గెలుచుకున్న మీ బహుమతులను కంపల్సరీగా మీకైతే నేను కొరియర్ చేస్తాను. ప్లీజ్ నన్ను అయితే ఇది చేయకండి. అండ్ ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much. అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. Thank you.